ఫ్రెండ్స్, జగన్ కి భారీ అదృష్టం, CM అయ్యే అవకాశం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చేయండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సాంకేతికతపై ఘాటు విమర్శలు చేసిన నాయకుల తర్వాత స్వయంగా వాటిని స్వీకరించిన ఉదాహరణలు రాజకీయాల్లో అరుదు కావు. అయితే అలాంటి ఓ ఘటన ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరుతో ఆ టాపిక్ గా మారింది. ఒకప్పుడు టీడీపీ నేత చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్న స్మార్ట్ రింగ్ ను చూసి తీవ్రంగా విమర్శించిన జగన్ ఇప్పుడు తానే అలాంటి స్మార్ట్ రింగ్ ను ధరించి మీడియా ముందు ప్రత్యక్షమయ్యారు. గతంలో చంద్రబాబు స్మార్ట్ రింగ్ ధరించడంపై జగన్ మాట్లాడుతూ, చిప్పు ఉండాల్సింది రింగులో కాదు మెదడులో ఉండాలి అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ఆధునిక సాంకేతికతను స్వీకరించడం జగన్కు అసహ్యంగా ఉండడంతో దీన్ని వ్యంగ్యంగా విమర్శించారు. కానీ తాజా విలేకరుల సమావేశంలో జగన్ ఎడమ చేతి మధ్య వేలుపై ధరించిన స్మార్ట్ రింగ్ స్పష్టంగా కనిపించింది. ఇది ఆయన ఆరోగ్యాన్ని ట్రాక్ చేసేదే అవ్వచ్చు, లేదంటే నిద్ర ఒత్తిడి స్థాయిలను గమనించే లో భాగంగా కూడా ఉండవచ్చు. కానీ రాజకీయ వర్గాల్లో మాత్రం దీనిపై మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని, భారీ అదృష్టం కలుగుతుందని, ఇది స్మార్ట్ రింగే కాదు అదృష్టం ఉన్న రింగ్ కూడా అంటున్నారు. Thank for.